ఈరోజు Udyoga Upadhyaya Samajika Seva Samstha ఆధ్వర్యంలో మాబు మున్ని కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నివాసానికి వచ్చినాము. ఇది తాడిపత్రి పట్టణంలోని చిన్న బజార్లో ఉన్నటువంటి ఓగేటి నగర్ వీధిలో ఉన్నటువంటి బాబు వాళ్ళ కుటుంబాన్ని సందర్శించినాము ఈరోజు. మరి ఆమె కాలు షుగర్ వ్యాధి వల్ల కాలు పోయింది, ఇది తీసేశారు. ఏమైంది మరి, ఎందుకు అట్లా అది?
ఈ ఆటోలో ఊరికి పోతున్నప్పుడు కొంత గాయమైంది.
గట్టి గట్టి.
ఆటోలో ఊరికి పోతున్నప్పుడు అంత గాయమైంది.
ఆటోలో పోతుంటే గాయమైంది.
దిగేటప్పుడు ఏదో రేకులో తగిలింది.
ఆ,
ఇట్లా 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 తిప్పాకు, గొప్ప కొట్టిపోతుంది.
అదే లోపల లోపల అదే సెప్టిక్ అయింది, బయట పడింది.
ఆ.
షుగర్ ఉంది, కాలు తీసేయాలి.
కాలు తీసేయాలని అంటే వాళ్ళు టెస్టింగ్ చేయడంలో షుగర్ ఉంది వల్ల. అవునవును, గాయం కావడంతో.
లోపల లోపల అంతా ఇదైంది, గాయమంతా కండ అంతా కుళ్ళిపోయింది.
ఆ, అవునవును.
నాకేం నొప్పి ఏం లేదు.
ఆ,
ఆమె డాక్టర్ దగ్గర పోయింటే ఎల్లమ్మ హాస్పిటల్ అనంతపురంలో ఇట్లా అయింది చూడమ్మా, నీకు ఆపదకి వస్తున్నాను, మీరు రాండి లోపలికి అని పిలిపించి కత్తితో అంతా దూరినారు కాలు.
ఆ, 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 ఆ,
నాకు నొప్పి ఉంది, నాకేం ఖాయం లేదు.
అవును.
జీరుంటే ఊరికే వెనక ఒకటి ఉంది అంతే, ఒక్క రవ్వ కానీ కండలేదు.
ఉమ్. కానీ అంతవరకు షుగర్ అనేది తెలియదు నీకు.
ఇది
అంటే దీనివల్ల షుగర్ అనేది తెలిసింది. మరి అంటే కాలు తీసేయాలని చెప్పినారా పూర్తిగా?
తీసేయాల, తీసుకోకుంటే కాదన్నారు.
ఏ తీసేయమంటే బాగా చేసే కాదు కదా. ఆ,
మరి అట్లే ఎక్కిపోతుంది. కొంచెం ఈడు ఉండే, వీటి వరకు ఉండే, వీటి వరకు ఉంటే మా దగ్గర డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్లో పోదాం అని గవర్నమెంట్ హాస్పిటల్లో 3 నాళ్ళు ఉంది.
ఆ, అవునవును. అవునా?
3 నాళ్ళకి ఆరు నుంచి వీటి వరకు ఎక్కిపా వద్దు, మంచిగా ఉంటే వేసుకొని తీసేసి
ఆ, గవర్నమెంట్ హాస్పిటల్ తీసేసారా?
ప్రైవేట్లో ఎల్లమ్మ హాస్పిటల్లో,
ప్రైవేట్?
అనంతపురంలో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంది ఎల్లమ్మ హాస్పిటల్.
ఆ, అవును, ఆడ తీసేశారు.
ఆడ
తీసేసినాక ఇంకా గాయం అయిపోయింది అది.
మేము
అవును, ఇది కాలు కోల్పోయిన కాలు గవర్నమెంట్ ఇస్తుంది కదా కాలు, అది తెచ్చుకుంటే నడిచొచ్చు కదా.
అవును ఇస్తున్నారు గవర్నమెంట్. నర్సరీ తెచ్చుకునే కాలు అది బతికుండి పోయి తెచ్చుకున్నా
తెచ్చుకున్నావు అది కూడా? ఆ, మరి ఏమైంది అది?
అది నిలబడుకోలేను, అస్సలు నిలబడుకోలేదు.
నిలబడుకోలేవా? అంటే బాగా ఫిట్ చేస్తారు కదా అది కాలుకి.
హిట్ చేసి నిలబెట్టినారు.
ఆ,
నిలబెట్టినా కానీ అసలు నిలబడుకునేది చేత కాలే, గుంతలు పుడతాంది.
చేతి కాదా? ఆహా.
నిలబడుకుంటే బాత్రూమ్ అట్లా పోతూనే ఉంటుంది.
ఇప్పుడు మీ ఆయన ఏం పని చేస్తాడు?
మా ఆయన మన డ్రైవర్గా పోతాండే, ఇప్పుడు పక్షపాతం వచ్చింది.
లారీ డ్రైవరా? ఆ, పక్షవాతం వచ్చింది ఆయనకు. ఆయనేనా?
ఆయన కాలు చేతికి వచ్చింది. అప్పటి నుంచి బండికినే ఇంకా ఇంటికానే.
ఏం పేరు ఆయన పేరు?
బాబు
బాబు. ఏం బండి పోవడం లేదా?
ఏం పనిలే, అదే పింఛన్ తక్కువ.
మరి ఎట్లా జీవనాధారము? పెన్షన్ వస్తుందా? 6,000 ఇప్పుడు వస్తుంది కదా, అంతే, వేరే ఏం లేదు కదా.
6,000 ఏం లేదు.
ఇప్పుడు మేము వీల్ చైర్ అనేది తెచ్చినాము, అది దానివల్ల దాన్ని ఏం చేసుకుంటారు తెచ్చి ఇప్పుడు దానికి?
దాని మీద ఏం చేసుకుంటారంటే ఈ తోలు పోవాలన్నా, ఏమన్నా సరుకులు తెచ్చుకోవాలన్నా అంటే ఉండాలి కదా పిల్లలు నాకు.
స్టోర్ పోవాలంటే దాన్ని దొబ్బాలి వెనకలకు దొబ్బకుంటారా?
14 పిల్లలు ఉన్నారు.
ఎవరు దొరకకపోతారా? ఉపయోగించుకుంటారు కదా అది. మళ్ళీ ఊరికి పెట్టుకోరు కదా.
నా చిన్న బిడ్డ అయితే ఎత్తుకొని పోతుంది, ఎలుముద్ర వేయించుకొని. ఆ పాప టైలర్ కాల్లో చేరింది. ఇంకా పెద్ద పాప పెద్ద ఆపరేషన్ అయింది హార్ట్ది. ఆ పాప ఎత్తుకోలేదు నాకు. ఇంకా ఇటు నుంచి పోవాలంటే నేను దొక్కాడుకుంటూ పోవాలా.
ఏం లేదు, ఇప్పుడు మా సంస్థ సభ్యులంతా వచ్చారు ఇక్కడికి, అంతా వీళ్ళు పెద్దవాళ్ళంతా పెద్దవారు వాళ్ళంతా మీకు ఇవ్వడానికనే వీల్ చైర్ తీసుకొచ్చి ఇవ్వడానికనే వచ్చినాము ఇక్కడికి. అది మంచిదే, కొత్తది ఇది తీసుకొచ్చినాము. అది మీకు ఇప్పుడు అందజేస్తాము మీకు అది. దాన్ని బాగా ఉపయోగించుకోండి, దాన్ని ఊరికే పక్కన వేసుకోకుండా ఉపయోగించుకోండి. అర్థమైందా? ఎందుకంటే మేము చేసే ఉడత సాయం దాంతో పాటు ఈ సరుకులు కూడా ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఏ సరుకులు, ఆ ప్యాకెట్ బియ్యము, అటు నుంచి ఆ ఇంటికి వాడుకునే సరుకులు అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఇస్తాను. అవన్నీ దాన్ని ఉపయోగించుకోండి. ఉడత సాయం అంతే, వేరే ఏం లేదు. Udyoga Upadhyaya Samajika Seva Samstha ఆధ్వర్యంలో చేస్తానటువంటి ఉడత సాయం, అంతకంటే మేము చేయగలిగింది ఏం లేదు ఇది.
సార్.
ధన్యవాదాలు. ఓకే, అక్కడ వీల్ చైర్ మాది కొత్తది అది.
ఇది కొద్దిగా టెక్నిక్గా.
దీనికి బ్రేకులు కూడా ఉంటాయి సార్. ఇది బ్రేక్ ఇది.
అవునవును.
బ్రేక్.
Udyoga Upadhyaya Samajika Seva Samstha Tadipatri శాఖ వారి ఆధ్వర్యంలో ఈ రోజున తాడిపత్రి పట్టణంలోని సున్నపుగేరిలో నివాసం ఉంటున్నటువంటి, ఓగేటి వీధిలో నివాసం ఉంటున్నటువంటి మా మాబు మున్నీసా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఈరోజు సంస్థ రావడం జరిగింది. ఆమె యాక్సిడెంట్లో షుగర్ వల్ల కాలు పోగొట్టుకోవడం జరిగింది. మరి దాంతో ఒక కాలు కూడా వాళ్ళు లెగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్. అయినా ఆమె నిలబడడానికి వీలు లేని పరిస్థితులు ఉండగా ఈ విషయాన్ని మా సంస్థ దృష్టికి మాలిక్ ప్రింటర్స్ మాలిక్ అన్నగారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో మా సంస్థ సభ్యులందరినీ అడిగినప్పుడు అందరూ కూడా ఈమెకు మరి వీల్ చైర్ ఇవ్వడానికి సంస్థ సుముఖతను వ్యక్తం చేసింది. ఇందుకోసం కొంతమంది విరాళాలు అందించారు, దాతలు కూడా సహాయపడ్డారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంస్థ ఆధ్వర్యంలో గతంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గతంలో చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు, ఇలాంటి వాళ్ళకి చేయూతనందించడానికి మా సంస్థకు దాతలు కూడా ముందు ముందుకు వస్తున్నారు ఎంతోమంది, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మున్నీసా ఈమెకు ఆ వీల్ చైర్తో పాటు ఈ రోజున మరి నెలవారీ సరుకులను, బియ్యం మూటను అందివ్వడం జరిగింది. వీళ్ళ కుటుంబాన్ని వాళ్ళ భగవంతుడు కాపాడాలని, ఆయురారోగ్యాల నుంచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంస్థ, Udyoga Upadhyaya Samajika Seva Samstha సభ్యులందరూ కూడా, అధ్యక్షులు వారు, ఉపాధ్యక్షులు వారు, ప్రధాన కార్యదర్శి నారబోయిన శంకరయ్య, రామాంజనేయులు sir, Srinivasulu sir, Sudhakar Reddy sir, Nagabhushana sir, అందరూ వచ్చారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక ముందు కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మీలాంటి మంచి మంచి దాతలు విరాళాలు అందించి మాకు చేయూతను అందించాలని కోరుకుంటూ, సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తోడ్పడవై సేవలో తరించు సేవకై తపించనేటువంటి సూక్తిని ఆధారంగా చేసుకుని మేము ఇలాంటి కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా ఎన్నో చేపడుతున్నాం. మీ సహాయ సహకారాలు ఎప్పుడూ మాకు అందించాలని కోరుకుంటూ ఈమెకు ఈ రోజున ఈ సంస్థ ద్వారా ఈ సహాయాన్ని అందించినందుకు సంతోషపడుతూ ఆమెను, ఆమె కుటుంబాన్ని భగవంతుడు దీవించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Udyoga Upadhyaya Samajika Seva Samstha ప్రధాన కార్యదర్శి అయిన రామంజులని నేను నిన్న ఈ విషయం మాకు మాలిక్ ప్రింటర్ రఫీ అన్న గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి తెలిసిన వెంటనే మేమంతా కూడా నిన్నంతా ఎంక్వైరీ వచ్చి విచారించడం జరిగింది. మరి ఈ విచారణలో తెలిసిన నిజాలు ఏంటంటే, ఇక్కడ మాబు మరియు మున్నీసా అనే ఇద్దరు నిరుపేద కుటుంబం వాళ్ళు ఇక్కడ ఈ వీధిలో 1500 బాడిగ పెట్టి ఇంటిలో నివసిస్తున్నారు. మరి వీళ్ళు గత మాబు పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్నాడు. మరి వాళ్ళ భార్య కూడా షుగర్ వ్యాధితో సతమతమవుతూ ఈరోజు కాళ్ళు కూడా తీసివేయడం జరిగింది. మరి ఈ నిరుపేద కుటుంబానికి మరి మమ్మల్ని వచ్చి ఆశ్రయించడం జరిగింది. మరి వెంటనే స్పందించి వారికి మేము ఒక వీల్ చైర్ను మరియు నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఉద్యోగ ఉపాధ్యాయ సామాజిక సేవా సంస్థ తరఫున అనేక మంది దాతలు కూడా స్పందించి వితరణ చేయడం జరిగింది. మరియు దీనిలో భాగంగానే ఈరోజు వాళ్ళకు వితరణ చేయడం జరుగుతుంది.